మేము గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడే, ఎట్లా అంటే ఫస్ట్ మాది రేకుల రూమ్ అనమాట. ఇక్కడ చిన్న చిన్న రేకుల రూమ్లు వేసుకొని మేము అసలు ఇక్కడ మొత్తం ఒక స్లమ్, మేము చిన్న ఏరియాలల్లా ఉండి యాభై గజాలు నలభై గజాలు అట్లా వండుకుంటూ అందరం చిన్న చిన్నగా రేకులు గుడిసెలు అట్లా ఉండి ఉండి మా గల్లీ మేము ఎట్లా డెవలప్ అవుతున్నామో మేము అట్లా గల్లీని డెవలప్మెంట్ చేసుకుంటా ఈరోజు ఒక్కొక్క అంతస్తు ఇటుకలు కష్టపడి మేము ఒక్కొక్క అంతస్తుతో కట్టుకొని రెండు అంతస్తులు అట్లా ఇల్లులు వేసుకున్నాక ఈరోజు ప్రజాపాలనలో వచ్చి మా సారు రేవంత్ రెడ్డి సార్, మా సీఎం సార్ వచ్చేసి రావడమే మూసి మూసి ప్రక్షాళన, మూసి పక్కన ఉన్న ఇల్లులను మొత్తం కూల్చేస్తాం తీసేస్తాం అంటే ముప్పై సంవత్సరాల నుంచి కన్న బిడ్డ కంటే ఎక్కువ ఇల్లులను కాపాడుకుంటూ వచ్చి ఈ రోజు అటావుతిని వచ్చేసి వెళ్ళిపోండి, మీకు డబల్ బెడ్రూమ్ ఇస్తా, మీరు ఎక్కడ అంటే అక్కడ పోండి, బుల్డోజర్లు వస్తాయి తొక్కిపోతాం అంటే ఎక్కడ పోతాం, ఎందుకు వదులుతాం, ప్రాణం అన్నా వదులుతాం కానీ ఇల్లులనైతే ఇప్పటిదాకా కూడా తీయము, మేము సాచిన ఆందోళన వస్తాం. ఆయన చెప్పే మాటకి మా పిల్లల విద్యానికి మొత్తం విద్య వ్యర్థమైపోతుంది. వాళ్ళు ఎక్కడిని తీసుకెళ్ళిపోవాలి, ఎక్కడో ముప్పై కిలోమీటర్ల దూరంలో పోయి డబల్ బెడ్రూమ్ ఇస్తాడు, ఆ డబల్ బెడ్రూమ్లో ఎక్కడ బతుకుతాం? ఇచ్చిన వాళ్ళే పోవట్లేరు కొంతమంది సదుపాయాలు లేక తీసుకుపోయి మాకు ఆ డబల్ బెడ్రూమ్ వద్దు, లేని వాళ్ళు చాలామంది ఉర్రు, ఇల్లు లేక ఉన్న ఇల్లులను కూల్చేసి మమ్మల్ని రోడ్డు మీద వేసి మా ఇల్లుతో మాకు బాధలు చేయకండి. లేని వాళ్ళకి ఇల్లు లేక తిండి లేక చాలామంది ఉర్రు, వాళ్ళకి తీసుకుపోయి డబల్ బెడ్రూమ్ ఇచ్చి వాళ్ళకు ఉపాధి కల్పియండి. ఒక సీఎం అంటే ప్రజలని పాలించేటాయన, ప్రజలను హింస పెట్టేటాయన కాదు. సీఎం అంటే ప్రజల మేలు కోరాలి. ఎట్లా వీళ్ళు ఎట్లా బతుకుతున్నారు, మూసి పక్క పొంటి దోమలు ఉన్నాయని ఈ రోజు గుర్తుకొచ్చిందా? గత ఇరవై ఏళ్ళు సీఎం అప్పుడు తెలంగాణ అది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలియలేదా అప్పుడు ఎట్లా బతుకుతున్నాం ఏందని? ఈరోజు దోమలు గుర్తుకొచ్చి ఈరోజు ఒక్కొక్క ఎంపీకి ఎమ్మెల్యేలకు సవాల్ వేసి మీరు ఉండండి మూడు నెలలు, మీరు రాండి సార్ ఒక్కసారి వచ్చి స్లమ్ ఏరియాలు ఎట్లున్నాయి చూడండి ఒకసారి వచ్చి, అప్పుడు మా కష్ట సుఖాలు తెలుసుకోండి, తెలుసుకొని మేము ఎట్లా బతుకుతున్నాం రాండి ఒకసారి వచ్చి మా ఉన్న ఇల్లులను తీసేసి మేము ఏ రోజన్నా పోయి చెప్పామా సీఎం సార్ మాకు దోమలు కుడుతున్నాయి, సీఎం సార్ మాకు వాసన వస్తుంది, మాకు సెంటు పంపించమని మేము చెప్పామా? మాకు నీళ్ళు వస్తున్నాయి, మురికి నీళ్ళు వచ్చినాయని చెప్పామా ఎప్పుడన్నా? మేము ఏ నల్ల నీళ్ళు తాగుతున్నామా, బోర్ నీళ్ళు తాగుతున్నామా, బావి నీళ్ళు తాగుతున్నామా అని చెప్పినామా? మేము పోయి సీఎంకి చెప్పినామా మేము ఎప్పుడన్నా? మా బాధ ఏమో మేము పడుతున్నాం, మేము ఉన్న దాంట్లోనే మేము ఒకళ్ళము ఎట్లా డెవలప్మెంట్ కావాలని మా గల్లీని మేము డెవలప్మెంట్ చేసుకుంటాం. మూసిని పహారికి కూడా కట్టియమనండి, రిటర్నింగ్ వాళ్ళు కట్టియమండి, మా వంతు కృషి కూడా మేము చేస్తాం. మా గల్లీలో మేము అందరం చందాలు వేసుకొని కూడా ఇస్తాం సార్కి. లోపల ప్రక్షాళన చేయండి, మూటి ఒక మ్యూసిని బ్యూటిఫికేషన్ చేయాలంటే లోపటి నుంచి వ్యర్థాలు పోతానికి ఒక పైప్ లైను, మొత్తం కంపెనీ వాటర్ పోతానికి ఒక పైప్ లైన్ వేసేస్తే అసలు మూసి డెవలప్మెంట్ అనేది అట్లా చేసుకోండి. వాటిని బుల్డోజర్లతో లోపటి నుంచి మట్టి ఎత్తిపించుకుంటే అది ఇంకా లోతు ఎక్కువ అవుతుంది. లోతు ఎక్కువైనప్పుడు మూసికి ఎంత ప్లేస్ కావాలో అంత తీసుకోవచ్చు. అప్పుడు తీసుకొని ఉన్న ఇల్లులను కూల్చేస్తే అప్పుడు ప్రజలు ఎక్కడ పోతారు? లేని వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇచ్చిర్రు అనుకోండి, మూసితోనే ఇంకొక రిటర్నింగ్ వాళ్ళు కట్టేస్తే మీరు ఇక్కడ ఈ హద్దు దాటి రావద్దంటే ఒక్కళ్ళం కూడా అక్కడ పక్కకి వెళ్ళం. ఇంకా ఉన్న ఇల్లులం ఎక్కడ ఉన్నామో అక్కడికే స్టాప్ చేస్తాం. ఇన్ని కిలోమీటర్స్ అని చెప్పండి మాకు, మేము అక్కడ ఉన్న ఖాళీ ప్లేస్లలో మొత్తం కట్టుకోకండి. ఇప్పుడు వచ్చి ఒక్క కిలోమీటర్ తీసేస్తారు, రెండు కిలోమీటర్ తీసేస్తారు, ఒక్కొక్కళ్ళకి టెన్షన్ ముట్టి రోజుకొక్కళ్ళు. ఇప్పటికీ రీసెంట్గా ఒక టెన్ నెంబర్స్ చచ్చిపోయారు గల్లీలో. టెన్షన్లకు అప్పులు చేసుకొని అందరం కట్టుకున్నాం, ఎవరు ఉన్న వాళ్ళం కాదు. ప్రజలను పాలించేటైనా సీఎం అవుతాడు కానీ ప్రజలను హింసించేటైనా సీఎం కాదు.